పరుగిడుమా, వెయ్యకుమా, యేసుకై పరుగిడుమా. వ్యసనాల వైపు కాదు పరిగెట్టవలసింది, పాపం వైపు కాదు పరిగెట్టవలసింది. అమ్మా, క్రీస్తు కోసం పరిగెట్టాలి, ఆత్మల రక్షణ కోసం పరిగెట్టాలి. నీ జీవితం సార్థకం. అనేక మంది ఆ రీతిలుగా పరుగులు తీస్తున్నారమ్మా. ఏంటి వాళ్ళ జీవితం నాశనం చేసుకున్నా. వెడియకుమా, యేసుకై పరుగిడుమా, సజీవుడేసుని రక్తములో కడగబడిన జనమా, సమాధి గెలిచిన మునిపే నాటబడిన వలన. Praise the lord, హల్లెలూయా. అలాగా ఉండగా రెండు చేతులు ఒక్కసారి, ఒక్క రెండు నిమిషాలు దేవుడు కనుదృష్టి మన మీదకు వచ్చే సమయం. దేవుడు హృదయాన్ని పరిశీలిస్తున్న సహోదరుడా, యవనస్తుడా, తెలుసు ఏ సమస్యతో వచ్చావో, ఏ కన్నీటితో వచ్చావో, ఏ వేదనతో వచ్చావో, ఏ పాపంతో వచ్చావో, ఏ వ్యసనంతో వచ్చావో, యేసు నామములో దేవుడు నీ కార్యం ఈ సమస్య నుంచి విడుదల, ఈ వ్యసనం. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి అమ్మా. అందరూ నోరు తెరిచి పరలోకపు దేవతల సైన్యం మన వైపు తిరగాలి. ఆ విధంగా నీకే స్తోత్రం. ఆ, నీకై యేసు జీవిస్తున్నా. చెప్తాం, నిన్నే యేసు ప్రేమిస్తున్నా. హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా. Praise in the name of Jesus. Hallelujah. ఈ పాటలో కార్యక్రమాన్ని బట్టి కార్యక్రమం అంటే అబ్రహాం గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థిద్దామండి. అందరూ ఏకీభవించండి. ఈ పవిత్రమైన సమయం మేలులు ఆశీర్వాదములు మనము అందరము కూడా పొందుకోవడానికి మంచి సమయం కనుక పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభా, ప్రతి స్థలం మీద మీ యొక్క కనుదృష్టి ఉన్నది కనుక మీకు మరుగై ఉన్నది ఏదీ లేదు తండ్రి. ఎవరికి లెక్కపు చెప్పాలో ఆ దేవునికి కనబడిన శ్రేష్టం లేదని చెప్పిన కనుక నా తండ్రి, మా హృదయ ప్రతి ఒక్క విషయంలోనూ కూడా విడుదల పొందినట్లుగా నా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా పాపాన్ని విడిచి ప్రభా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క చిన్న బిడ్డను పెద్దవాళ్ళని కూడా మీ యొక్క మాటల చేత సాక్ష్యముల చేత నా తండ్రి బలపరచమని ప్రతి ఒక్క సంఘాన్ని కూడా ఏ తెచ్చమని నజరేయుడు మా ప్రియ రక్షకుడు యేసు నామంలో అడిగి వేడుకొనచ్చు. మరి సాక్ష్యం చెప్పడానికి దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి సహోదరులు సహోదరిని బట్టి మీకు మహిమ చెల్లిస్తూ మీ ఆత్మను వారికి తోడుగా ఉంచి వారిని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.
మన మధ్య ఇంకా సేవకులు వచ్చి ఉన్నారండి. మరి యేసురాజు గారు అలా బయటకు వెళ్ళినట్టున్నారు, వచ్చున్నారు. వారు కూడా యేసు సెట్లో కూర్చుంటారు. అలాగే మరి ఐజక్ గారు మన మధ్యలో ఉన్నారు. మన శ్రీకోణంలో సేవ చేస్తున్నారు. మరి వారు సువార్త దండయాత్ర టీంలో అనేక సంవత్సరాలుగా యేసయ్య ప్రేమ సువార్త దండయాత్ర టీంలో చాలా సంవత్సరాలు మాతో నాతో కలిసి పరిచర్య చేసిన దైవ ఐజక్ గారిని కూడా అందరికి వారు కేటాయించిన సీట్లో క్షమించండి. తర్వాత మరి మధ్యలో దైవజనులు పెద్దలు జానయ్య గారు ఉన్నారు. జానయ్య గారిని కూడా మరి దేవుని మరి ఎదరికి కావాల్సిన వారు కేటాయించిన సీట్లో కూర్చొని జానయ్య గారిని, అలాగే గజ్జరంలో సేవ చేస్తున్న రాజు గారు మన మధ్యలో ఉన్నారు. వారిని కూడా ప్రభుట మరి అందరికి ఆహ్వానిస్తూ ఉన్నాం. యేసు గారు కూడా మన మధ్యలో రాజు గారు ఇక్కడ సీట్లు జానయ్య గారు కూడా ఎదరికి రావాల్సింది కోరుచున్నాం. యేసు గారు కూడా రావాల్సిందా రండి. యేసు గారు కూడా, జానయ్య గారు రండి. యేసు గారు ఇంకా దైవ సేవకులు ఎవరు ఉన్నారండి? రండి, పర్లేదు రండి కూర్చో. జానయ్య గారు ఎదరికి రండి. యేసు గారు కూడా రండి. దైవ సేవకులు ఎదరికి రండి. జకరయ్య గారు ఉన్నారండి. అదే మీరు చెప్పండి. మరి మరి చాలా మంది చెప్పాం. మరి జకరయ్య గారు అండి మరి చాలా ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చారండి. మరి సువార్థికులు ఉన్నారు, ఎస్ఎఫ్ రావు గారు, రక్షణానందం గారు, మరి వారు తాడేపల్లిగూడెం ఏరియా నుంచి వచ్చారు. జకరయ్య గారు మరి వాదాలకొండ నుంచి వచ్చారు. నేను చూడలేదు, అందుకనే అంటున్నానండి. ఇక్కడ వెనకాల కనుక కూర్చుంటే నాకు మరి కనపడదు కాబట్టి నాకు కూడా తెలియచేయండి. దేవుని స్తోత్రం. ఉన్న వాళ్ళందరూ వచ్చేయారండి. దేవుని స్తోత్రం. ఆ దేవుడి కృపను బట్టి వచ్చిన దైవ సేవకులందరూ కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నానండి. మరి ఇప్పుడు సమయంలో మరి మన మధ్యలో మరి కిరణ్మయ్య గారు ఉన్నారండి. మరి విజయవాడ కన్నా వయసులో చిన్నే మరి కాబట్టి మన మధ్యలో మరి ప్రార్థన చేద్దారండి.
అంటే అక్కడ కూర్చోమ్మ కూర్చుంది.
మరి ఐజక్ గారు ప్రార్థన చేసిన తర్వాత మనం
ఎక్కడ కాకొచ్చింది? ఎక్కడ ఉంది?
వెళ్ళిపోతాం.
అమ్మోల కూర్చుందా?
సాక్షి నిమిత్తం చిన్న ప్రార్థన.
కనబడుతుంది.
స్తోత్రం దేవా, పరిశుద్ధుడా, రక్షకుడా, మీ నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఇక్కడేనే.
అయ్యా, మరి ఎనదేవరపేట గ్రామాన్ని ప్రేమించి మీ సేవకులు ప్రసాద్ గారి ద్వారా ఇక్కడ యవనస్తులు కూడిక ఇంత చక్కగా మీరు ఏర్పాటు చేసినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాను. అయ్యా, మరి వాక్య ప్రభా సందేశం నిమిత్తం, అలాగే ప్రభు సాక్ష్యం చెప్పడం కొరకు మీ సేవకుల్ని, అలాగే ప్రభా మరి మరి వారి సాక్ష్యం ద్వారా, మరి వారి సందేశం ద్వారా ఈ ప్రాంత ప్రజలకి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఆయన కావలసిన శుభవర్తమానం అందించి ఆ వర్తమానాల ద్వారా, సాక్ష్యం ద్వారా ఆయన ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా బలపరచమని అయా వచ్చిన సేవకులు ప్రతి కార్యక్రమంలో మీ సన్నిధిలో తండ్రి, ఆమేన్.
నీవు చేసిన మేలును, అద్భుతాన్ని, ఆశ్చర్యాన్ని నీ ప్రజలతో పంచుకొని ఉండగా నాయన ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి మీదకి నీ ఆత్మ సమృద్ధిని, ఆత్మ వర్షాన్ని పంపించండి. అయా సమ్మతి కలిగిన మనస్సును పంపించండి, ఒప్పింప చేయు ఆత్మను పంపించండి ప్రభువా. నీకు వందనాలు తండ్రి. నాయన ఈ సన్నిధిలో ఉన్న ప్రతి ఒక్కరిని, నీ కూడికలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభువా నీ ఆత్మ చేత బంధించండి. అయ్యా నీ మాట ఎండిన ఎముకలను జీవింప చేయగలిగిన శక్తి కలిగింది ప్రభువా, మేము నమ్ముచున్నాం ప్రభువా. నీ కార్యాన్ని జరిగించేది నీ వాక్యమే అయ్యా, నీకు అనుకూలమైన దాన్ని జరిగించేది నెరవేర్చేది నీ వాక్యమే ప్రభువా. నాయన నీ దాసుల ద్వారా, నీ దాసురాండ్ర ద్వారా మీరు ఇక్కడ చేస్తున్న అయ్యా అద్భుతాన్ని బట్టి మా వచ్చిన ప్రతి ఒక్కరి గుండెల్లో ముద్రించబడినట్లుగా కృప చూపించమని, నీ కూడిక ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకోమని అద్భుత.